జై భీములు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా భారత్ బంద్ పిలుపునివ్వడం జరిగింది. భారతదేశం మొత్తం కూడా ఈ బంద్ అన్నది నిర్వహించడం జరిగింది. ఎస్సీ ఎస్టీ ఎస్సీ వర్గీకరణ అన్నది కరెక్ట్ కాదని, ఎస్సీలందరూ సమానమే, కలిసికట్టుగా ఉండాలి. ఎస్సీలో రకరకాల డివిజన్స్ ఇస్తున్నారు, అవన్నీ కరెక్ట్ కాదు. ఎస్సీ వాళ్ళకి అన్యాయం జరుగుతుంది. మాలో యూనిటీ లేకుండా ఈ గవర్నమెంట్ అన్నది రకరకాలుగా మమ్మల్ని మా మధ్యలో చిచ్చులు పెట్టి ఇలాంటి వ్యతిరేకత అన్నది తెలియజేస్తున్నారు. గతంలో కూడా మేము ఈ స్ట్రైక్ చేసి కొన్ని సంవత్సరాల క్రితం ఆపడం జరిగింది. మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చాక ఈ వర్గీకరణ అనేది పెట్టి మందరిలో ఐక్యత తీసేసి ఈ భావం అనేది మా అందరి మధ్యలో చిచ్చు పెట్టడం జరిగింది. దయచేసి మీ అందరూ కూడా ఏంటంటే మాకు సహకరించి, మా ఎప్పుడు ఎలాగుందో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆ రోజుల్లో రాజ్యాంగంలో ఏ చట్టపరంగా మనకి చేశారో ఆ విధంగా అందరూ కలిసి ఉండాలని, ఎస్సీ బడుగు వర్గాలు అందరూ కలిసి సమానంగా దేశాభివృద్ధి కృషి చేయాలని ఆయన ఇచ్చిన మాటని మేము అందరూ నిలబెట్టుకుంటూ, మాకు ఈ వర్గీకరణ వ్యతిరేకమని, మాకు ఇష్టం లేని వర్గీకరణ మాకు వద్దని మేమందరం మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాము. జై భీమ్.
దేశంలో మొత్తం ఈరోజు జరిగేటువంటి ఈ ఉద్యమం, భారత బంద్ అనే ఉద్యమం పూర్తిగా మరి సఫలీకృతమైందని చెప్పాలి. ఎస్సీ వర్గీకరణ వద్దు, దళితుల ఐక్యతే ముద్దు అన్న నినాదంతో మా ఎస్సీలందరం కూడా ఒక తాటిపైకి వచ్చి ఈ భారత బంద్ని జయప్రదం చేయడం జరిగింది. మరి ప్రజలారా, మీరందరూ చూస్తున్నారు, గడిచిన ఏళ్లలో మరి చాలా వరకు కూడా అంత ఇంత ఉన్నతి సాధించాలనుకునేటువంటి ఈ దళిత మేధావులందరూ కూడా ఎంతో కష్టపడి మరి ఆయనైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగ ఫలాల్ని అందరికీ సమానంగా పంచాలనే ఉద్దేశంతో 15 శాతాన్ని రిజర్వేషన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ధర్మాసనం, సుప్రీంకోర్టు ధర్మాసనం ఇచ్చినటువంటి ఈ తీర్పు మా అందరికీ కూడా ఏమాత్రము కూడా ఇష్టపడినటువంటి పరిస్థితి. కాబట్టి వారు ఇచ్చినటువంటి ఈ తీర్పును మళ్ళీ వెనక్కి తీసుకుని ఎస్సీ వర్గీకరణని క్యాన్సిల్ చేస్తూ మమ్మల్ని అందరినీ ఐక్యంగా ఉంచాలని మా దళిత సోదరులందరూ కూడా కోరుకుంటున్నారు. మరి ఈ విషయాన్ని రాజకీయ నేతలైతేనేమి, మిగతా ఉండేటువంటి ఉద్యమాల్లో ఉండేటువంటి గొప్ప గొప్ప మేధావులైతేనేమి ఈ విషయాన్ని గ్రహించి మా దళితులందరినీ ఐక్యంగా ఉంచాలని కోరుకుంటూ మేమందరికీ కూడా మనస్ఫూర్తిగా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమం జయప్రదం అవడానికి కారణమైనటువంటి నా దళిత సోదరులందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీడియా ద్వారా మేము తెలియజేస్తున్నాం. ఈరోజు ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకంగా మేము ఈ కార్యక్రమం అనేది చేస్తున్నాం. అది అందరికీ తెలిసిందే. భారతదేశం మొత్తం కూడా ఎందుకు అసలు ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకిస్తున్నామని అంటే, ఎస్సీల్లో 53 కులాలు ఉన్నాయి, ఉప కులాలు అన్నీ ఉన్నాయి. అందరికీ సమానమైన న్యాయం చేయాలంటే దళితులకు రిజర్వేషన్ పెంచండి. దళితులకు ఇప్పుడున్న 15 శాతాన్ని ఒక 20 శాతం, 20% పెంచి మమ్మల్ని అందరిని ఐకమత్యంగా తీసుకెళ్లాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఏ ప్రభుత్వానికి మేము వ్యతిరేకంగా మాట్లాడట్లేదు. ఎందుకంటే ఇది అందరం ఐకమత్యం ఉండాలి, సామాజిక న్యాయం అని అంటున్నారు. ఇప్పుడు ఒక ఎస్సీల్లో కాదు, బీసీల్లో కూడా సామాజిక నాయకం లేదు. బీసీఏ ఉంది, బీసీ వాళ్ళ రిజర్వేషన్స్ కూడా ఉన్నాయి. మరి అక్కడ చేయలేనప్పుడు ఇక్కడ ఎందుకు మమ్మల్ని అందరినీ విడగొడుతున్నారు? అంటే ఇది రాజ్యాంగంలో ఆర్టికల్ 374 ప్రకారం అయితే ఇది మీరు చేసింది కాదు. న్యాయమూర్తులు కూడా మేము ఒకటి అడుగుతున్నాం, మీరు చెప్పింది మేము తప్పు అనట్లేదు, కానీ మమ్మల్ని విడగొట్టకండి, మాకు రిజర్వేషన్ పెంచండి, మమ్మల్ని అందరిని ఐకమత్యంగా ముందుకు నడిపించండి. ప్రభుత్వాలు అనేవి మీ స్వార్థాలకి ఉపయోగించుకుంటారు తప్ప మమ్మల్ని ఐక్యతంగా ఉండి అందరినీ బాగు చేయాలనే ఉద్దేశం లేదని మా అందరి తరఫున కూడా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎస్సీల్లో 53 కులాలు ఉన్నాయి, ఉప కులాలు. ఇప్పుడు మా బీసీఏ, ఎస్సీఏ, ఎస్సీబీ, ఎస్సీసీ అలా విడగొట్టడం వలన 1% ఉన్న వాళ్ళకి ఏం ఉద్యోగాలు వస్తాయండి? ఇప్పుడు బీసీ ఎస్సీఏ ఉంది, వాళ్ళకి 6% ఇస్తే 6లో 150 కులాలు ఉన్నాయి, వాళ్ళకేం వస్తాయి? ఎస్సీసీలో ఒక 23 జాతులు ఉన్నాయి, వీళ్ళందరికీ ఏం కులాలు వస్తాయి? అలా కాకుండా మమ్మల్ని అందరినీ ఒక తాటిపైకి తీసుకెళ్ళండి. మేము ఏ ప్రభుత్వానికి కూడా వ్యతిరేకం కాదు, మేము అందరం ఉంటే ప్రభుత్వాలు ఉన్నాయి, మీరుంటే మేమున్నాం. కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ కూడా అదే మేము తెలియజేస్తున్నాం అండి. భారతదేశం ప్రభుత్వానికి కూడా, బీజేపీకి కూడా అదే తెలియజేస్తున్నాం. మీరు మమ్మల్ని కలిపి ఉంచండి, కలిపి ఉంచి మమ్మల్ని ముందుకు నడిపించండి. మేము మీ అందరి వెనకాతలు ఉంటాం. ఏ ప్రభుత్వం అవనియండి, అక్కడ మేము ఎప్పుడు కూడా సపోర్ట్ చేస్తూనే ఉన్నాం. మేము అన్ని ప్రభుత్వాల్లో ఉన్నాం. ఒక దళితులుగా అన్ని ప్రభుత్వాలకు సపోర్ట్ చేస్తున్నాం. అన్ని ప్రభుత్వాలు వస్తున్నాయి, కానీ దళితులకి ఏమి న్యాయం జరగట్లేదు. ఆ న్యాయాన్ని మాకు ఇవ్వండి. మీరు మా మీద అంత జాలి, కరుణ, దయ మీకుంటే మమ్మల్ని ఐకమత్యంగా ఉంచి రిజర్వేషన్ పెంచండి. మాలో మేము కొట్టుకున్నట్టు తన్నుకున్నట్టు చేసి మీ లబ్ధి కోసం, మీ స్వార్థాల కోసం మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దని మేము కోరుచున్నాం. ఇది దళిత ఐక్యవేదిక అందరి తరపున మేము మాట్లాడుతున్నాం. ఈ భారతదేశం మొత్తం కూడా ఈరోజు అట్టడుగుపోతుంది. ఎన్నో ప్రాణాలు కూడా బలిదానం తీసుకునే పరిస్థితి వస్తుంది. ఇది అవసరమా అని మేము అడుగుతున్నాం ప్రభుత్వాలని. మీరు అర్థం చేసుకోండి, మేము ఎవరికీ వ్యతిరేకం కాదు, రాజ్యాంగానికి వ్యతిరేకం కాదు. రాజ్యాంగం ఎలాగుంటారో నడిపించండి. రాజ్యాంగం కుట్ర ఇది, రాజ్యాంగం భద్రత విరోధించట్లేదు, ఓన్లీ కుట్ర ఇది, రాజకీయాల కుట్ర. ఎందుకంటే రాజ్యాంగంలో ఎక్కడ కూడా కులాలను విడదీయనని చెప్పలేదు, కులాలను కలిపి ఉంచమని చెప్పింది. కాబట్టి మా ఇది ఏంటంటే అందరికీ మేము సపోర్ట్ చేస్తాం, అన్ని పార్టీలు మాకు సమానమే. మమ్మల్ని అందరిని కూడా ఐకమత్యంగా ఉంచి రిజర్వేషన్లు పెంచి మా దళిత సోదరులు మాలో మేము తన్నుకున్నట్టు చేయొద్దు. దయచేసి మాకు అందరికీ న్యాయం చేయాలని మేము కోరుచున్నాం.
సెంటర్లో జరుగుతున్నటువంటి ఈ ర్యాలీలో పాల్గొన్న అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆర్టికల్ 341 ప్రకారము ఎక్కడా కూడా వర్గీకరణ చేయకూడదనే తన ఆర్టికల్లో రాజ్యాంగంలో పొందుపరిచారు. కానీ రాజ్యాంగాన్ని వ్యతిరేకించి ప్రభుత్వం వచ్చి మమ్మల్ని దళితుల్నేమొచ్చి వేరు చేయలేని చూడడం అనేది దుర్మార్గమైన చర్యని మేము భావిస్తున్నాము. దళితుల్లో మాకు ఇచ్చిన రిజర్వేషన్ 15% ఉన్నది. అదే బ్రాహ్మణులకి 15% ఉన్నారు. ప్రపంచం మన భారతదేశంలో జనాభా ప్రాతిపదికన చూసుకున్నా ఎప్పుడో 25 సంవత్సరాల క్రితము తీసుకొని అప్పుడు జనాభా భారతీయ జనాభా 60 కోట్లు ఉంది. ఈ రోజు 140 కోట్లు చేరింది భారతీయ జనాభా. మరి ఇప్పుడు రిజర్వేషన్ ఇంకా పెంచాలే కానీ రిజర్వేషన్ ఏమొచ్చి మాలో మాలో కొట్లాడుతున్న విధంగా రాజ్యాంగ పరంగా కాకుండా రాజకీయ పరంగా ఈ యొక్క మా దళితుల్లో విభజించడం అనేది చాలా అన్యాయము. కాబట్టి దీన్ని మేము అందరం కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. ఎందుకంటే మాలల్లో కూడా, మాదిగల్లో కూడా, రెల్లుల్లో కూడా అందరూ కూడా చదువుకుని ఉన్నారు. మాకు ఇచ్చింది రెల్లికి 1%, మాదిగలకు 6%, మాలలకి 7%, మిగతా వాళ్ళది 3%, మొత్తం 15%. అదే బీసీలకి అయితే 27%, అదే బ్రాహ్మణులకి 15%. జనాభా ప్రాతిపదికనైనా రిజర్వేషన్ పెంచాలే కానీ రిజర్వేషన్ తీయడానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము అంగీకరించం. ఎందుకంటే మాకు రాజ్యాంగపరంగా బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి భిక్ష, ఆయన రాసిన రాజ్యాంగానికి ఈ రోజు ఈ ప్రభుత్వాలన్నీ తూట్లు పొడుస్తున్నాయి. మమ్మల్ని అందరినీ కూడా ఐక్యంగా ఉంచాలి, మాలో విభేదాలు రాకుండా అందరికీ సమానమైన న్యాయం చేయాలటువంటి.
దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత. జై భీమ్! జై భీమ్! జై భీమ్! దళితుల ఐక్యత, దళితుల ఐక్యత.